Tanuja Puttaswamy, the lady Singam of Bigg Boss season 9. ఒకటి కాదు, రెండు కాదు, 9 సార్లు కెప్టెన్సీ కోసం ట్రై చేసి 9 సార్లు ఓడిపోయి 10వసారి కెప్టెన్ అయిన తనుజ అంతలా హౌస్ మొత్తం సపోర్ట్ ఉన్నా తనకి కెప్టెన్సీ కాకపోవడానికి ఎన్నో రీజన్స్. ఫైర్ స్టామ్ అని చెప్పి రమ్య, మాధురి వీళ్ళందరూ వచ్చినప్పుడు ఆయేషాతో సహా అందరూ తన టాప్లో ఉందని చెప్పి టార్గెట్ చేసి కళ్యాణ్కి తనుజకి లింక్ పెట్టి నిందలు వేసి సో ఎన్నో మాట్లాడినా కూడా తను వాళ్ళందరితో సాఫ్ట్గా డీల్ చేసి అందరినీ స్మూత్గా బయటికి పంపించేసింది. ఫస్ట్ వీక్ నుండి ఇప్పటి వరకు టాప్లో ఎవరన్నా కంటెస్టెంట్ ఉన్నారా అంటే ఫస్ట్ గుర్తొచ్చే పేరు తనుజ పుట్టస్వామి. ఓటింగ్లో ఆమెకు తిరిగే లేదు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు. అప్పుడప్పుడు కళ్యాణ్ వచ్చేవాడు కానీ మోస్ట్లీ తనుజానే టాప్లో ఉండేది. టాస్కుల్లో కానీ, స్ట్రాటజీలో కానీ, మైండ్ గేమ్లో కానీ, ఎమోషనల్గా కానీ, ఫ్రెండ్షిప్లో కానీ, క్యూట్నెస్లో కానీ. ఒకటేంటి, ఎపిసోడ్ 1 అవర్ ఉంటే 30 to 35 minutes Tanuja లేకుండా అసలు ఎపిసోడే ఉండదు. లైవ్ తీసుకున్న ఎక్కువ శాతం మంది కమెంట్లు తనుజ ఎక్కడ, తనుజ వైపు కెమెరా తిప్పండి, తనుజ ఎక్కడ, వేరే ఎందుకు చూపిస్తున్నారు. అండ్ తనుజ కళ్యాణ్ ఏదైనా టాపిక్ వచ్చిందంటే చాలు అది వైరల్ అవుతుంది. చిన్న ముచ్చటైనా చిన్న టాపిక్ అయినా వాళ్ళిద్దరిది ఈజీగా వైరల్ అయిపోతుంది. చాలామందికి తనుజ కళ్యాణ్ పేరంటే ఇష్టం. వాళ్ళిద్దరు కలిసి ఉన్న క్షణాలు కూడా చాలా వరకు టీఆర్పీకి హెల్ప్ అయినాయి. అందుకే ఇంత హైయెస్ట్ టీఆర్పీ వచ్చింది బిగ్ బాస్ సీజన్ 9కి. కళ్యాణ్ని కెప్టెన్ చేసే విషయంలో కానీ, కళ్యాణ్కి టికెట్ ఫినాలే టైంలో కానీ చాలా వరకు హెల్ప్ చేసింది, బ్యాక్ సైడ్ సపోర్ట్గా నిలిచింది తనుజానే. అండ్ కళ్యాణ్ కూడా తనుజ కోసం చాలాసార్లు నిలబడ్డాడు. వాళ్ళిద్దరు బాండింగ్ కానీ ఈ సీజన్కి ఎంతో హైలైట్. మరో 2 రోజుల్లో వీళ్ళిద్దరు వెళ్ళిపోతున్నారంటే సీజన్ వదిలి చాలామందికి డిసప్పాయింట్మెంట్. వాళ్ళు ఏదైనా ఒక షోలోనన్నా కనబడాలని చాలామంది కోరుకుంటున్నారు. కళ్యాణ్ తనుజ బాండింగ్ ఎంత స్ట్రాంగ్ అని చెప్పాలంటే, కళ్యాణ్ ఇట్లా కూర్చొని ఆలోచిస్తున్నాడు, తనుజ వెళ్ళి తనకు దాహం అవుతుందని తీసుకొచ్చి వాటర్ బాటిల్ ఇచ్చింది. సో అంత ప్యూర్లీ ఫ్రెండ్షిప్ వాళ్ళది. అది బయట కూడా కంటిన్యూ అవుతుందని తనుజ ప్రామిస్ చేసింది.